ఖరాబ్ అవుతుంది అది. తీయకు నాన్న, తర్వాత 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 కట్ చేద్దాము అవి. ఉమ్? ఉందా? తీయకు ఇప్పుడు. ఉమ్. ఏమైంది?
కేక్ వచ్చింది కిందికి.
కిందికి వస్తుందా? ఎందుకు?
నాకు కాలు కట్టాడుతుంది.
ఆ?
కాలుకి కేకు కిందికి కాలు కట్టాడుతుంది.
కాలు గరుస్తందుకు వస్తుందా? కేక్ గరుస్తుందా?
కట్టది.
అవునా?
వచ్చి కిందకు వచ్చి కట్ట నాకు కాలుకి. పైకెక్కి తలకాయకి చేతు కట్టది. తవరు వచ్చి నన్ను కట్టది.
బర్త్డే ఎవరిది ఈరోజు?
రోజా.
ఉమ్.
ఇంకో రాంబాబుది, నాది.
రాంబాబుది నీదా? చెరక్కది కాదా?
చిన్నది అత్తమ్మది మామయ్యది ఇద్దరి.
ఇద్దరిదా? అంతమంది ఒక్కరోజే ఉంటుందా బర్త్డే?
ఇంకోటి బర్త్డే.
అదే బర్త్డేనా? అది కేకు, బర్త్డే కాదు.
కేకా?
ఉమ్.
మొన్న చెప్పిన బర్త్డే రాంబాబా, అదే బర్త్డే.
అదేనా బర్త్డే?
చిన్నక్క బర్త్డే చెప్పింది. Thank you చాలా చెప్పింది.
Thank you Shanu అని చెప్పిందా? అమ్మా.
వీడియో కాల్ చేస్తే మంది thank you చాలా అన్నది.
వీడియో కాల్ చేస్తే thank you Shanu అన్నదా? నువ్వు విష్ చేసినావా మరి?
విచ్చేసిన.
హ్యాపీ బర్త్డే అని చెప్పినావా?
నేను పట్టుకున్న హ్యాపీ బర్త్డే అన్న.
అంటే thank you అన్నదా? అమ్మా. సరే, మనం చెరక్కకి కేక్ కట్ చేద్దాము కొద్దిసేపు అయినాక, సరేనా?
అది తీసి.
ఇప్పుడు కాదు, అది ఫ్రిడ్జ్లో పెట్టమని మమ్మీని చెప్పుపో, మమ్మీకి ఫ్రిడ్జ్లో పెట్టమని.
ఫ్రిడ్జ్లో పెట్టు.